విచిత్రం ఏమిటంటే ఒకవేళ ఆయన మన మాటలు వినగలిగినంత దగ్గరగా కూడా నిలబడతాడు. అంత దగ్గరగానే ఉన్నాడు ఇంద్రజిత్ అన్న విషయం కూడా అర్థం కాదు. రామలక్ష్మణులు మాట్లాడుకుంటుంటే విన్నాడు అట్లాగా, అంత దగ్గరగా నిలబడతాడు. రెండు, రావణాసురుడు ఇంద్రుణ్ణి నిగ్రహించలేకపోయాడు అప్పుడు జరిగిన యుద్ధంలో. కానీ మాయ చేత ఈ ఇంద్రజిత్తు దేవేంద్రుణ్ణి బంధించి రథం మీద పెట్టుకుని తీసుకొచ్చి కారాగారంలో పెట్టాడు. పెడితే ఇది మర్యాద కాదని సాక్షాత్తు సృష్టికర్త అయినటువంటి బ్రహ్మగారు బయలుదేరి వెళ్ళారు. ఎందుకని? సృష్టికర్త అనేటప్పటికి ఒక మర్యాద, ఒక గౌరవం ఉంటుంది. రెండు, వంశమునందు పెద్దవాడు. బ్రహ్మగారి యొక్క ఆరుగురు ప్రజాపతులలో నాలుగవ వాడు పులస్త్య ప్రజాపతి. పులస్త్య ప్రజాపతి యొక్క కుమారుడు విశ్రవసో బ్రహ్మ. విశ్రవసో బ్రహ్మ యొక్క కుమారుడు రావణ బ్రహ్మ. కాబట్టి స్వయంగా ఆయనకి ముత్తాతగారు. అటువంటి ముత్తాతగారు రావణాసురుడికి. ఇంద్రజిత్తుకి ఇంకా పై స్థాయిలో ఉన్నటువంటి వాడు. అటువంటి బ్రహ్మగారు వెళ్ళి ఇంద్రుణ్ణి విడిచిపెట్టమన్నాడు. విడిచిపెట్టమంటే అప్పుడు ఇంద్రజిత్తు ఒక మాట అడిగాడు. ఇంద్రుణ్ణి యుద్ధంలో గెలిచి బంధించడం అంటే అంత చిన్న విషయం కాదు కదా, నేను ఈయనని విడిచిపెడతాను, మీరు నాకేమిస్తారని అడిగాడు. నీకేం కావాలన్నాడు బ్రహ్మగారు. నాకు మరణము లేకుండా వరమిమ్మన్నాడు. మరణము లేకుండా ఏ ప్రాణి ఉండదు. ఇది మర్త్యలోకం. మర్త్యలోకం అంటేనే ఇక్కడికి వచ్చిన ఎవరైనా సరే శరీరాన్ని వదిలిపెట్టేవలసింది. ఎంత మహితాత్ముడు కానివ్వండి, శరీరాన్ని విడిచిపెట్టేసి వెళ్ళిపోతారు. అంతేగాని శరీరంతో వెళ్ళడం అన్న మాట ఉండదు, శరీరంతో ఉండిపోవడం అన్న మాట ఉండదు. ఎందుకంటే దీనికి షడ్వికారములు ఉంటాయి, ఇది జీర్ణమైపోతుంది. అందుకని అది సృష్టికి విరుద్ధమైన వరం అడిగావు, ఇంకేదైనా అడుగన్నాడు. అయితే నేను పరాక్రమ సంబంధమైన పౌరుష సంబంధమైన వరం అడుగుతాను. నేను అభిచారిక హోమం చేస్తాను, అంటే నిషిద్ధ హోమం, అది చేయకూడదు. అటువంటి హోమం చేస్తాను. చేసినప్పుడు అగ్నిముఖంగా మీరు హవిస్సు పుచ్చుకోవాలి. పుచ్చుకొని నాకు అగ్నిహోత్రంలోంచి రథం రావాలి. నేను ఆ రథం మీద ఎక్కి రథంలో కూర్చున్నంతసేపు నన్ను ఎవడూ చంపకూడదు, ఇక నాకు మృత్యు ఉండకూడదు. ఆ రథంలో నేను కూర్చున్నానా ఎవరినైనా నేను పడగొట్టగలగాలి తప్ప నేను రథంలో ఉండగా మరణించను. అంటే మరి నాకు మరణం ఉండాలి కదా అన్న ఆలోచన మీకుందేమో. నేను ఎప్పుడైనా హోమాన్ని ప్రారంభం చేసిన తరువాత పూర్తి చెయ్యకుండా మధ్యలో విడిచిపెట్టేసి యుద్ధానికి వెడితే అప్పుడు మరణిస్తాను.